గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకం పేరును తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. రైతు భరోసా క్రింద ఒక ఎకరానికి సంవత్సరానికి అంటే రెండు పంటలకు కలిపి 12,000 రూపాయలు నిర్ణయించడం జరిగింది. అయితే రైతు భరోసాకు సంబంధించి చాలామంది రైతులకు చాలా సందేశాలు ఉండడం జరిగింది. ఈ విషయాలన్నిటి మీద తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్గా జరిగిన కేబినెట్ సమావేశంలో రైతు భరోసాకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులలో రైతు భరోసా కేవలం సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే ఇవ్వాలి అని నిర్ణయించడం జరిగింది. సాగుకు యోగ్యం కాని భూములకు రైతు భరోసా ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇక్కడ చాలామంది రైతులకు ఒక అనుమానం అయితే ఉంది. ఉదాహరణకు ఒక రైతుకు 4 ఎకరాల భూమి ఉంటే సరైన పెట్టుబడి లేకనో, నీటి సదుపాయం లేకనో, లేదా ఇతర ఏ కారణాల చేతనైనా తనకున్న 4 ఎకరాలను 2 ఎకరాలు మాత్రమే సాగు చేశాడు. మిగతా 2 ఎకరాలు బీడు భూమిగా ఉంటుంది. ఇప్పుడు తనకు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా వర్తిస్తుంది అనేది కొంతమంది రైతుల ప్రశ్న. ప్రభుత్వం ఏమి చెప్తుంది అంటే, రైతు సాగు చేసినా చేయకపోయినా తనకు 4 ఎకరాలు సాగు భూమి అయితే 4 ఎకరాలకు రైతు భరోసా వస్తుంది. దీనికోసం మీరు ఎటువంటి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి అలాంటప్పుడు సాగుకు యోగ్యం కాని భూములు అంటే ఏ ఏ భూములు వస్తాయి అంటే, ఇండ్లు లేదా కాలమీదుగా మారిన భూములు, రియల్ ఎస్టేట్ లేఅవుట్స్, రోడ్లు, పరిశ్రమలు, గోదాములకు, మైనింగ్లకు వినియోగిస్తున్న భూములు, ఇంకా ప్రభుత్వం సేకరించిన భూములు. అంతేకాకుండా రాళ్ళు, రప్పలు, గుట్టలతో నిండి సాగుకు అనువుగా లేని భూములు. ఇలా చాలా రకాల భూములను సాగుకు యోగ్యం కాని భూములుగా సంబంధిత అధికారులు గుర్తించి వాటిని రైతు భరోసా నుంచి తొలగిస్తారు. ఈ సాగుకు యోగ్యం కాని భూములను ఎవరు నిర్ధారిస్తారు అంటే, మండలంలో ఎంఆర్ఓ మరియు ఏఓ ఒక టీముగా దీనికి బాధ్యత వహిస్తారు. గ్రామ మరియు క్లస్టర్ పరిధిలో ఏఈఓ మరియు ఆర్ఐ ఉంటారు. ఈ టీంలో ఉన్న అధికారులు ఈ భూములను గుర్తించి లిస్టు తయారు చేస్తారు. ఈ విధంగా తయారు చేసిన జాబితాను గ్రామ సభలో ప్రదర్శించి, చదివి వినిపించి, చర్చించిన తర్వాత ఆమోదించబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా అంటే గత సంవత్సరంలో రిజిస్ట్రేషన్ అయినటువంటి కొత్త పాస్బుక్ సంబంధించిన రైతులకి ఎటువంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ఆన్లైన్లో వాటి వివరాలు ఓపెన్ అయిన వెంటనే సంబంధిత మీ ఏఈఓ గారు మీకు తెలియజేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.